Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పిల్లలతో వచ్చేటట్టు ఉండేటట్టు ఈ వాటర్ అయితే నింపించే ఏర్పాటు అయితే ఇప్పుడు మనకి ఇంటేక్ వల్ల వాటర్ ఉన్నాయి కదా, గోదావరి వాటర్కి అయితే ప్రాబ్లం లేదు కదా, బ్యాక్ వాటర్ ఆడ వాటర్ సోర్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ మోటార్ లైన్ చేసి వచ్చేస్తాయా? మనం పుష్కర్ ఎట్లా అయిపోయినా ఎట్లా నింపింది మీరు?
ఇంటేక్ వెళ్ళ నుంచి
మరి ఆ నల్లకెళ్ళి నింపినా అంత పెద్ద పుష్కర్ ఇది నింపరాదా? చేసి ఏంటంటే రాబోయే రోజుల పూట ఇక్కడ చింతామణి చెరువు అనేది ఒక పేరు మోసినటువంటి చెరువు. ఇది ఒక ధర్మపురి దైవక్షేత్రం పోతున్న ఒక ల్యాండ్ మార్క్ కదా. ఏదో ధర్మ హైదరాబాద్ మహానగరానికి ట్యాంక్ బండ్ అని ఎట్లా అయితే పేరు ఉంటుందో ఈ చింతామణి చెరువు సంబంధించిన ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే విషయంలో ఇక్కడ గోదావరిలో ఇంటేక్ అక్కడ ప్రాబ్లం పైప్ లైన్ ఉన్నదన్న అక్కడ కురుక్కపోయినాయి, చాలా ఇబ్బందుల పాలవుతుందని చెప్పిండు. ఏదేమైనా కూడా మా ఇక్కడ ప్రాంత ప్రాంత ప్రజలందరికీ కూడా మనం చేసుకుంటున్నా, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ శాసనసభ్యుడిగా పదిహేను మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి ఏదైతే ధర్మపురి మున్సిపల్ వార్డులో ఏ వార్డులో కూడా రాబోయే రోజుల పూట మంచినీళ్ళ కోసం ఇబ్బంది జరగకుండా డ్రైనేజ్ సిస్టాన్ని కూడా సరిచేసి, అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించిన అనేక పనులు చేసే విషయంలో పూట ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి నా వంతు బాధ్యతగా నిధులు తీసుకొచ్చి ఒకదాని తర్వాత ఒకటి చేస్తే పని చేసే విధంగా నేను ముందుకు వెళ్తానే విషయాన్ని మా ధర్మపురి మున్సిపల్ ప్రజలకు మనవి చేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే చింతామణి చెరువు నింపాలని చెప్పినారు, ఇప్పుడే మా డి పబ్లిక్ హెల్త్ డి గారి కమిషనర్ గారు చెప్తున్నా, అక్కడ పైప్ లైన్ ద్వారా ఇసుకల కుంగిపోయింది అంటున్న ప్రత్యేకమైనటువంటి వర్కర్ని తీసుకొచ్చి, ప్రత్యేకమైన వర్కర్స్ ఉంటారు దానికి పైప్ లైన్ ఇట్లా ఇసుకల గురుక్కపోతే బయటికి తీయాలన్నా వాళ్ళని తీసుకొని తక్షణమే రెండు మూడు రోజుల పూట సరి చేస్తాను. రెండు మూడు రోజులు సరి చేసి ఇక్కడ ఏదైతే ఉందో వాకింగ్ చేసుకోవడానికి లైట్స్ కావాలి, ఆ లైట్స్కి సంబంధించిన కరెంటుకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా తయారు చేయమంటున్నాను. ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఎన్ని లైట్స్ అవుతూ ఉంటాయి, ఎన్ని ఫ్లైట్స్ లైట్స్ పెట్టాలని చెప్పేసి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి నేను చెప్తూ, అదేవిధంగా ఓపెన్ జిమ్ కోసం అడగడం జరిగింది. తక్షణమే నేను స్పెషల్ డెవలప్మెంట్ ద్వారా నేను ఓపెన్ జిమ్కి సంబంధించిన ఈ ప్రతిపాదన ఎంత అయితే ఉంటుందో ఆ ప్రతిపాదన ఇస్తే నేను కలెక్టర్ గారు రాపిచ్చి ఆ దానికి శాంక్షన్ ప్రొసీడింగ్ ఇప్పిస్తా. ఆ ఓపెన్ జిమ్కి సంబంధించిన పనులు కూడా మొదలయ్యే విధంగా, సాధ్యమైన తొందరగా మొదలయ్యే విధంగా ప్రత్యేకంగా దాని మీద నేను నిధులు మంజూరు చేస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, చివరి ఒకటే మాట, నాకు ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఓడినా గెలిచినాక రాజకీయ ప్రాతినిధ్యం చేస్తున్నాను. నాయకుడు అనేటోడు ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు వింటుకుంటూ అధికారులను ఎంబడి తీసుకోవాలి. ఎంబడి తీసుకెళ్ళి అధికారులతో నేను ఆ ఒక ప్రజలు చెప్పిన మాట రాసుకొని దానికి ఆ సమస్య పరిష్కారమైనప్పుడే ఒక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ నమ్మకం ఉంటుంది. ఈరోజు నేను ఉదయం తొమ్మిది బావుకి వెళ్ళినాము, నేను మా ఎనిమిది గంటలకే మా అధికారులు వచ్చి కూర్చున్నారు. నేను హైదరాబాద్కి రావడం లేట్ అయినా కూడా మా దగ్గర గంటన్నర వెయిట్ చేసి మేము అందరం వచ్చినాం. నేను అధికార మీడియా ద్వారా మనం చేస్తున్నా, ఏదైతే ప్రజలు చెప్పిన మాట మీరు రాసుకొని ఎమ్మెల్యేగా నేను చెప్పింది కానీ ఇక్కడ ప్రజలు చెప్పిన మాట కూడా రాసుకొని, నేను చెప్పిన మాట రాసుకొని, అక్కడ ఇంకా ఇంకా సమస్యలు రాసుకొని మనం ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చేస్తే నాలుగు పనులు ఉన్నాయనుకో, ఆ వాడ పోయినప్పుడు ఆ వాడకు దిగి పెద్ద మనుషులు జరిగినప్పుడు అన్న నాలుగు పనులు మీరు చెప్పిన ఒక రెండు పనులు చేసినాము, ఇంకొక రెండు పనులు మీరు చేస్తామని చెప్పే విధంగా మనం పని చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ను నేను అధికారులను ఆదేశిస్తున్నా. ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. ఇక్కడ ధర్మపురి నియోజకవర్గానికి ధర్మపురి మున్సిపాలిటీ అనేది దైవక్షేత్రము. పవిత్రమైన గోదావరిలో శ్రీ తీరాన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వెలిసినటువంటి దైవక్షేత్రం. ప్రపంచం మొత్తం ఈ దేవుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి ప్రజలు ఇక్కడికి వస్తారు. ఇంత గొప్ప క్షేత్రంలో నీళ్ళకు సంబంధించిన విషయంలో ఇక్కడ ప్రజలు నీళ్ళకు ఇబ్బంది పడుతున్నారు అంటే గతంలో ప్రభుత్వం ప్రజలు పనిచేసిన ప్రజాప్రతినిధులు తలంచుకోవాలి. అరే నీళ్ళ నేను నేను చెప్తున్నాను, నేను నిన్న ముప్పై నిమిషాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారికి కూడా మాట చెప్పిన, సార్ నాకు సివరేజ్ సంబంధించిన గోదావరి పవిత్రమైన గోదావరి పోతుంది, గతంలో అక్కడ ఉన్నటువంటి సివరేజ్ మొత్తం డైరెక్ట్ నేరుగా పవిత్ర గోదావరి పోతుంది, అక్కడ సివరేజ్ ప్లాంట్ కావాలంటే నేను పదిహేడు కోట్ల కోసం ప్రతిపాదన చేసి సంబంధించిన అధికారులు తక్షణమే నేను చెప్పిన, సార్ నేను గత నాలుగైదు సార్లు అడుగుతున్నా, నేను నాకు ఇమీడియట్ కావాలంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా పని మీద ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు ఆ పనికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వంలో ఉన్న అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ పరిష్కారం చేయాలనే విషయంలో నేను మనవి చేసుకుంటూ, ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో ఈ ధర్మపురి ప్రాంతానికి శాశ్వతమైన మంచి పరిష్కారం వచ్చే విధంగా మంజూరు నిధులు తీసుకొస్తాను విషయాన్ని, డ్రైనేజ్ సిస్టాన్ని కూడా సరి చేసే విధంగా నిధులు తీసుకొస్తా. కొంచెం మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మనవి చేసేది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మొత్తం రాష్ట్ర బడ్జెట్ దోసుకొని రాక్షస పాలన చేసి రాచరిక పరిపాలన చేసినట్టు ప్రభుత్వము ఖాళీ బీరువా అప్పచెప్పింది. కొంచెం పైసలు తక్కువ ఉన్నాయి, అందుబాటులో పైసలు బట్టి పనిచేస్తా తప్ప పనిని చూసి మీ నాయకుడు ఎప్పుడు కూడా వెనుక పని ఎక్కడున్నా, ఇబ్బంది ఎక్కడున్నా, ఏ ప్రజలు ప్రశ్నించినా నేను శాసనసభ్యుగా నేనే బాధ్యుని, నేను ఎవరి మీద నేను నిందయ్యా. గతంలో డబ్బులు ఏదైతే కాజేసి ఖాళీ ఖజానా అప్పచెప్పినటువంటి గొప్ప పెద్దలు ఎవరైతే ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళు చేసినటువంటి తప్పును ప్రజలకు చెప్తాను తప్ప ఖాళీ ఖజానా అయిందని పని చేయాలి. ఇప్పుడు నేను ఈ రోజు ఈ రోజు ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను పదిహేను నెలల లోపల సుమారు లక్షలాది రూపాయలు సీసీ రోడ్లు పెట్టిన. నేను ప్రత్యేకంగా బోర్వెల్స్కు సుమారు కోటి అరవై లక్షల రూపాయల బోర్వెల్స్ ఇచ్చిన ఎస్డిఎఫ్లో. ఎక్కడ కూడా ఎంత ఆర్థికంగా భారం ఉన్నా నేను శాసనసభ్యుడిగా నా బాధ్యత అని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ ఈ మంచినీటి సమస్య సాధ్యమైనంత తొందరగా పరిష్కారం చేస్తానని చెప్పి మీడియా మిత్రుల ద్వారా మా ధర్మపురి మున్సిపల్ ప్రజలకు, ధర్మపురి ప్రజలకు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా నేను మనవి చేస్తున్నాను.